Hi, welcome to our channel. మీరు చూస్తున్నారు Sri Narayana Defence Academy channel. Hi, welcome back. Indian ఆర్మీలో ఉద్యోగం పొందడం మీ డ్రీమ్ అయితే ఇండియన్ ఆర్మీలో సోల్జర్స్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు ప్రజెంట్ చేయబోతున్నాం. కేవలం 8th, 10th మరియు ఇంటర్ క్వాలిఫికేషన్తో ఇండియన్ ఆర్మీలో సోల్జర్ ఉద్యోగం సంపాదించవచ్చు. ఇండియన్ ఆర్మీలో సోల్జర్ ఉద్యోగం సంపాదించవచ్చని మీకు తెలుసా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఈరోజు చాలా ఇంట్రెస్టెడ్ కెరియర్ అయినటువంటి ఇండియన్ ఆర్మీలో సోల్జర్ ఉద్యోగం పొందడం ఎలా అయితే దేశానికి సేవ చేయడంతో పాటు మంచి శాలరీ, అలాగే అనేక ఇతర సదుపాయాలు ఉండేటటువంటి ఉద్యోగం ఇండియన్ ఆర్మీలో సోల్జర్ ఉద్యోగం. కేవలం ఉద్యోగం చేస్తున్నప్పుడే కాకుండా ఉద్యోగం నుంచి రిటైర్ అయిన తర్వాత కూడా అనేక సదుపాయాలు ఉన్న జాబ్ ఈ ఇండియన్ ఆర్మీ. ఇండియన్ ఆర్మీలో soldier category 6 types of jobs ఉన్నాయి. First one soldier trade men, second one soldier general duty for men, third one soldier general duty for women, fourth one soldier clerk or store keeper, fifth one soldier nursing assistant, sixth one soldier technical. ఈ 6 రకాల సోల్జర్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. యాక్చువల్లీ ఆర్మీలో ఇది ఫస్ట్ స్టేజ్ ఉద్యోగం, ఆఫీసర్ స్థాయి కాదు, ఇది బాటమ్ స్థాయి ఉద్యోగం. ఇక దీనికి బేసికల్లీగా ఫస్ట్ ఫిజికల్ క్వాలిటీస్ క్వాలిఫికేషన్స్ ఏంటో చూద్దాం. ఫిజికల్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే మన తెలుగు స్టేట్స్కి చెందినవారు అయితే కనీసం 166 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. అలాగే 50 కేజీలు వెయిట్ ఉండాలి. ఇది minimum height and minimum weight. ఆ తర్వాత థర్డ్ పాయింట్ ఏంటంటే చెస్ట్ అనేది 77 సెంటీమీటర్స్ ఉండాలి. మనం గాలి పీల్చినప్పుడు 5 సెంటీమీటర్స్ ఎక్స్పాండ్ అవ్వాలి. దానితో పాటు విజన్ టెస్ట్ కూడా ఉంటుంది. ఇది బేసికల్లీ క్వాలిఫికేషన్. అయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే ఫస్ట్ పొజిషన్ అంటే సోల్జర్ ట్రేడ్ మెన్, దీనికి క్వాలిఫికేషన్ ఏంటంటే 8th class pass అయ్యి ఉంటే సరిపోతుంది. వీళ్ళని హవల్దార్ అని కూడా అంటారు. వీళ్ళని సిపాయి అని డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తూ ఉంటారు. సో ఈ సోల్జర్ ట్రేడ్మెన్ పొజిషన్కి 8th class pass అయ్యి ఉంటే సరిపోతుంది. తర్వాత soldier general duty for men, ఈ పొజిషన్కి 10th class with 45% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. 10th class pass అవ్వాలి. యావరేజ్ మార్క్స్ అనేవి 45% రావాలి. ఆ తర్వాత సోల్జర్ జనరల్ డ్యూటీ ఫర్ ఉమెన్కి అయితే సేమ్ క్వాలిఫికేషన్స్తో పాస్ అవ్వాలి. ఆ తర్వాత సోల్జర్ నర్సింగ్ అసిస్టెంట్, ఈ పొజిషన్కి ఇంటర్ పాస్ అయ్యి ఉండాలి. ఇంటర్లో 45% మార్క్స్ వచ్చి ఉండాలి. అయితే ఇంటర్లో బయాలజీ ఒక సబ్జెక్టుగా చదివి ఉండాలి. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో చూసినట్టయితే ఇంటర్ బైపీసీ పాస్ అయి ఉండాలి. ఆ తర్వాత soldier store keeper or clerk, ఈ పొజిషన్కి ఇంటర్ ఏ గ్రూప్ అయినా 45%తో పాస్ అయి ఉండాలి. ఇంటర్లో ఏ గ్రూప్ అయినా అయ్యుండొచ్చు, 45% మార్క్స్ మాత్రమే ఉండాలి. ఆ తర్వాత సోల్జర్ టెక్నికల్ ఈ పొజిషన్కి ఇంటర్ ఎంపీసీ గ్రూప్ చదివి ఉండాలి. మినిమం 45% మార్క్స్ ఉండాలి. బేసికల్లీ ఇండియన్ ఆర్మీలో జనరల్ సోల్జర్కి కావలసిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఇవే. అయితే మనకు ముందుగా ఆర్మీలో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే రిటన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అందులో క్వాలిఫై అయిన వారికి గ్రౌండ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని physical fitness test PFT conduct చేయడం జరుగుతుంది. ఈ టెస్ట్లో ముందుగా 1.6 కిలోమీటర్లు రన్నింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీన్నే 1600 మీటర్స్ రన్నింగ్ అని కూడా అంటారు. ఆ రన్నింగ్ని 5.30 మినిట్స్లో పూర్తి చేసిన వారికి ఫస్ట్ బోర్డ్ అంటారు. అలా కాకుండా దీన్ని 5.31 to 5.45 లోపు పూర్తి చేసిన వారికి సెకండ్ బోర్డ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత పుల్లప్స్ టెస్ట్ జరుగుతుంది. బమ్ మీద పుల్లప్స్ తీయడం జరుగుతుంది. 8 నుంచి 10 పుల్లప్స్ తీసిన వారికి క్వాలిఫై చేయడం జరుగుతుంది. ఆ తర్వాత బ్యాలెన్స్ టెస్ట్ జరుగుతుంది. సన్నని బీమ్ మీద నడవడం జరుగుతుంది. ఆ తర్వాత 9 ఫీట్ లాంగ్ జంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ క్వాలిఫై అవ్వాలి. ఫస్ట్ వన్ సోల్జర్ జనరల్ డ్యూటీకైతే 17.5 నుంచి 21 సంవత్సరాలు అయి ఉండాలి. సెకండ్ వన్ సోల్జర్ ట్రేడ్మెన్కి అయితే 17.5 నుంచి 21 సంవత్సరాలు అయి ఉండాలి. థర్డ్ వన్ రిమైనింగ్ పోస్టులకు వచ్చేసి 17.5 నుంచి 23 సంవత్సరాలు అయి ఉండాలి. ఇవి జాబ్కి తగ్గ ఏజ్ డీటెయిల్స్. ఇక శాలరీ విషయానికి వచ్చేసరికి ఇక్కడ శాలరీ ఇంకా ఇతర సదుపాయాలు చూసినట్లయితే ఒక సోల్జర్కి యావరేజ్గా ఒక సంవత్సరానికి 2.5 లక్షలు అనేది అందుతుంది. దీంట్లో బేసిక్ శాలరీ ఉంటుంది. డిఏ, హెచ్ఆర్ఏ, డిఫరెంట్ అదర్ ఎలివెన్సెస్తో కలిపి మొత్తంగా 2.5 లక్షలు శాలరీగా ఉంటుంది. యాజ్ ఏ ఫ్రెషర్గా అంటే కొత్తగా జాయిన్ అయిన సోల్జర్కి ఈ విధంగా శాలరీ అనేది ఉంటుంది. ఇక్కడ సెకండ్ పాయింట్ అనేది ఏంటంటే శాలరీ అనేది అందరికీ ఒకేలాగా ఉండదు. సో వీళ్ళు పనిచేస్తున్న ప్రదేశాన్ని బట్టి డిఫరెంట్ శాలరీ అనేవి ఉంటాయి. సో కొన్ని కొన్ని సెన్సిటివ్ ప్లేసెస్లో పనిచేస్తున్నప్పుడు యాక్చువల్ శాలరీకి 25% అదనంగా శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఈ శాలరీ ఇలా ఉండి ఆ తర్వాత రిటైర్మెంట్ అయిన తర్వాత వీళ్ళకి ఫైనాన్షియల్గా ఎన్నో బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఫస్ట్ అనేది లార్జ్ అమౌంట్ అనేది గ్రాట్యుటీ రూపంలో వస్తుంది. ఈ గ్రాట్యుటీ ఇంకా పెన్షన్ అనే ఇలా ఫైనాన్షియల్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. పెన్షన్ అనేది వాళ్ళు చేసే సర్వీస్ని బట్టి వస్తుంది. యావరేజ్గా ఒక 5 సంవత్సరాలు సర్వీస్ చేస్తే ఒక నెలకి 21,000 పెన్షన్గా వస్తుంది. ఇది యావరేజ్ పెన్షన్ వాల్యూ ఫిగర్. ఆ తర్వాత కేవలం ఫైనాన్షియల్ బెనిఫిట్సే కాకుండా అనేక ఇతర సదుపాయాలు అన్నీ ఉంటాయి. ఎలా అంటే ఉద్యోగాలలో states and centrals government jobs reservation ఉంటుంది. వాళ్ళ పిల్లలకి కూడా రిజర్వేషన్ అనేది ఉంటుంది. సో అంతేకాకుండా ఉద్యోగాలు, ఇతర వ్యాపారాలు ఇంకా ఏదైనా పెట్టుకుంటే ప్రభుత్వ పథకాల్లో, అది సెంట్రల్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ప్రభుత్వ పథకాల్లో వాళ్ళకి రిజర్వేషన్ అనేది ఉంటుంది. ఈ విధంగా అనేక బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో ఏజ్ చూసాం, శాలరీ చూసాం, మనం ఇప్పుడు రిక్రూట్మెంట్ ఎలా జరుగుతుంది చూద్దాం. యాక్చువల్లీ ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఆర్మీ జాబ్స్ కోసం national news papers and regional news పేపర్స్లో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినప్పుడు మనం ఆన్లైన్లో అప్లై చేసుకుని రిటన్ ఎగ్జామ్కి రెడీ అవ్వడం జరుగుతుంది. సో ఆ తర్వాత ప్రాసెస్ అంతా మనం పైన వీడియోలో చూసిన విధంగా జరుగుతుంది. దీనికి సంబంధించిన ఎగ్జామ్ ఏ విధంగా జరుగుతుంది, గ్రౌండ్ ఏ విధంగా జరుగుతుంది, మెడికల్ టెస్ట్ ఏ విధంగా జరుగుతుంది మన ఛానల్లో మీకు క్లియర్గా చూపించడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. ఇలా మరిన్ని డిఫెన్స్ జాబ్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. మరి ఎవరైతే 10th and inter చేసి ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.